TVS Jupiter one ten C C ఈ స్కూటర్ ఇండియాలో రీసెంట్గా కొన్ని అప్డేట్స్తో మళ్ళీ లాంచ్ అయింది. ఈ స్కూటర్ టెస్ట్ రైడ్ చేయడానికి మమ్మల్ని కూడా ఇన్వైట్ చేశారు. సో ఈ స్కూటర్ ఒక రివ్యూని ఒక షార్ట్ ఫామ్లో అయితే తెలుగులో తెలుసుకుందాం. Welcome to DriveSpark, నేను Arun Teja. ప్రజెంట్ సినారియో తగినట్టు కొంచెం డిజైన్స్ కావచ్చు, ఫీచర్స్ కావచ్చు, వేరియంట్స్ కావచ్చు అండ్ మైలేజ్ కావచ్చు చాలా వరకు అప్డేట్ చేశారు. న్యూ టెక్నాలజీని అయితే దీంట్లో తీసుకొచ్చారు. One ten C C updated version మనకి just seventy three thousand three హండ్రెడ్కి లాంచ్ అయింది. ఇది ఎక్స్ షోరూమ్ ప్రైజెస్ అనమాట. ముందుగా డిజైన్లో చూసుకున్నట్టయితే మనకు కంప్లీట్గా ఫ్రంట్ లుక్ని చేంజ్ చేసేసారనమాట. మనకు పాత స్కూటర్లో చూసుకున్నట్టయితే మనకు ఇండి ఇండికేటర్స్ ఫ్రంట్ డెక్ మీద కొంచెం షార్ప్ కనపడేటివి అనమాట. సో దాన్ని రిమూవ్ చేసేసి కంప్లీట్గా ఒక బార్ అయితే ఇచ్చారు. ఫ్రంట్లో ఆ డిఆర్ఎల్ బార్ అంటారు. సో ఆ డిఆర్ఎల్ చాలా క్లాసీ అండ్ స్పోర్టీ లుక్లో కనపడుతుంది అనమాట. అండ్ అదే డిఆర్ఎల్లో మనకు ఇండికేటర్స్ కూడా వర్క్ అవుతాయి. ఫ్రంట్ అండ్ రియర్లో కూడా సేమ్ అలాగే ఉంటుందన్నమాట. అండ్ ఇంకొంచెం ఫ్రంట్ లుక్ని అయితే షార్ప్గా డిజైన్ చేశారు. సో వేరే డైనమిక్ స్టైల్లో ఉంటుంది అండ్ చూడ్డానికి కూడా కొంచెం స్పోర్టీగా కనపడుతుంది స్కూటర్ ఇప్పుడు. సో ఈ స్కూటర్ కొత్త స్కూటర్ ఎంజిన్ గురించి తెలుసుకోవాలంటే మనకు one thirteen C C air cooled ఎంజిన్తో వస్తుంది. అండ్ ఈ ఎంజిన్ మనకు seven point nine H P power and nine point eight N M peak టార్క్ని అయితే ఈ ఎంజిన్ ప్రొడ్యూస్ చేస్తుంది. అండ్ ఈ పవర్ మన ఓల్డర్ వర్షన్ కంపేర్ చేసుకున్నట్టయితే చాలా రిఫైన్గా అండ్ స్మూత్గా ఉంటుంది. అండ్ మనం రైడ్ చేసేటప్పుడు కూడా చాలా కంఫర్ట్ ఉంటుంది. సో ఈ రైడింగ్ ఎక్స్పీరియన్స్ని కూడా నేను మళ్ళీ చెప్తా. ముందు అయితే మైలేజ్ అండ్ టాప్ స్పీడ్ గురించి చెప్పేస్తా. సో మైలేజ్ చూసుకున్నట్టయితే మనకు ఫిఫ్టీ కేఎంపిఎల్ పర్ లీటర్ అని క్లెయిమ్ చేస్తున్నారనమాట. సో ఈ స్కూటర్ ఫీచర్స్ గురించి మాట్లాడుకున్నట్టయితే మనకు దీంట్లో intelligent start stop, integrated starter generator and కొత్త digital instrument cluster and call and text notification, fuel economy, navigation లాంటి కొత్త కొత్త ఫీచర్స్ని అయితే దీంట్లో యాడ్ చేశారు. అండ్ ఈ కంప్లీట్ డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ ఏదైతే ఉందో దీంట్లోనే మనకు చాలా విజిబుల్గా ఈ ఇన్ఫర్మేషన్ అయితే మొత్తం మనం తెలుసుకోవచ్చు అనమాట. అండ్ దీంతో పాటుగా మనకు U S B charger, two litre glove box, thirty three litre under seat storage and flat seat ఫీచర్స్ని అయితే మనం దీంట్లో చూడొచ్చు. అండ్ దీంట్లో మనకు నాలుగు వేరియంట్స్ వస్తాయి. ఒకటి drum, drum alloy, drum S C X and disc S C X అనే నాలుగు వేరియంట్స్ వస్తాయన్నమాట. వేరియంట్స్ని బట్టి కొంచెం ప్రైస్ కూడా ఎక్కువ అవుతూ పోతుంది. అండ్ దీంట్లో మనకు టోటల్ ఆరు కలర్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. అండ్ దీని హార్డ్వేర్ గురించి మాట్లాడుకున్నట్టయితే మనకు ఫ్రంట్లో టెలిస్కోపిక్ ఫోర్క్ అండ్ రియర్లో gas filled emulsion damper suspension setup అయితే ఉంటుంది. అండ్ సేఫ్టీ పర్పస్ కోసం దీంట్లో మనకు ఫ్రంట్లో two twenty mm petal disc and రియర్లో మనకు వన్ థర్టీ ఎంఎం డ్రమ్ బ్రేక్ని అయితే ఇచ్చారనమాట. టైర్ చూసుకున్నట్టయితే ట్వెల్వ్ ఇంచెస్ అలాయ్ వీల్స్ అయితే ఇచ్చారు. కంఫర్ట్ అనగానే మనకు ఒక స్కూటర్లో మెయిన్గా ఏంటి, ఒక సీట్. ఆ సీట్ ఎలా ఉంది? సో మనకు సీట్ గురించి చెప్పాలంటే రైడర్కి ఒక ఫైవ్ పాయింట్ ఫైవ్ నుంచి సిక్స్ ఫీట్ ఉన్న వాళ్ళు అయితే కొంచెం కంఫర్ట్గా కూర్చోవచ్చు. అండ్ రియర్లో ఉన్న వాళ్ళకు కూడా ఒక కంఫర్ట్నిచ్చే సీట్ ఆప్షన్ అయితే ఉంటుంది. సో కంఫర్ట్ విషయంలో ఈ స్కూటర్ బెస్ట్ అనే చెప్పొచ్చు. మేము రైడ్ చేసినప్పుడు మాకు బెస్ట్ అనే అనిపించింది. సో మనకు ఆ ఫ్రంట్ ఫ్లోర్ బోర్డ్ ఏదైతే ఉందో అది కొంచెం విశాలంగా కూడా ఉంది. అండ్ నేను అప్పుడే చెప్పినట్టు కొంచెం టాల్ పర్సన్ అయినా కూడా మనకు ఆ హ్యాండిల్ టిల్ట్ చేసినప్పుడు మన మోకాళ్ళకు తగిలే కొన్ని సిచ్యువేషన్స్ ఉంటాయి చాలా వరకు స్కూటర్స్లో. బట్ జూపిటర్లో అయితే చాలా వరకు స్పేస్ ఉంది. సో టిల్ట్ చేసినా కూడా ఎంత హైట్, ఒక నేను అప్పుడే చెప్పినట్టు ఒక సిక్స్ ఫీట్ ఉన్న వాళ్ళు కూడా టిల్ట్ చేసినప్పుడు అంతా మనకు ఇబ్బందిగా ఉండదు, చాలా ఫ్రీగా అనిపిస్తుంది. అండ్ రైడ్ చేసేటప్పుడు ఎలా ఉంది ఈ స్కూటర్? రైడ్ చేసేటప్పుడు మనకు ఒక నార్మల్ స్పీడ్ కావచ్చు, లేకుంటే హై స్పీడ్ కావచ్చు, రియర్ అండ్ ఫ్రంట్ ఇద్దరు, rear passenger and front rider ఇద్దరు ఒక లిమిటెడ్ స్పీడ్లో ఉన్నా కానీ టాప్ స్పీడ్లో ఉన్నా కానీ వెహికల్ అయితే స్టెబిలిటీగా ఉంటుంది. అండ్ ఎక్కడ కూడా మనకు వాబ్లింగ్ అనేది ఉండదు. సో ఈ స్కూటర్ లైట్ వెయిట్ ఉన్న సరికి దీని టాప్ స్పీడ్ ఒక eighty two kilometres per hour ఉంది కాబట్టి ఆ స్పీడ్లో వెళ్ళినాక వెళ్ళినప్పుడు కూడా మనకు ఫీల్ అవ్వదు, ఆ వాబ్లింగ్ ఫీల్ అవ్వదు, కొంచెం స్మూత్గా అండ్ రిఫైన్డ్గా అనిపిస్తుంది. అండ్ మాకు చిన్న ఒక మైనస్ పాయింట్ ఏంటంటే ఈ స్కూటర్లో మనము రైడ్ బై రైడ్ నావిగేషన్ ఏదైతే ఉందో మనకు ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్లో ఒక టూ సెకండ్స్ డిలేడ్గా మనకు డిస్ప్లే అయ్యింది. సో దీంట్లో ఉన్న ఐగో అంటే ఐజీఓ అసిస్ట్ ఫీచర్ ఏదైతే ఉందో ఇది కన్స్టెంట్లీ యాక్టివ్గా ఉంటుంది. కాకపోతే మనకు థర్టీ కిలోమీటర్ స్పీడ్లో వెళ్ళినప్పుడు ఇంకా కొంచెం అక్యురేట్గా పనిచేస్తుంది. అండ్ నెక్స్ట్ ఆ స్కూటర్ స్టోరేజ్ గురించి మాట్లాడుకోవాలంటే మనకు under seat storage thirty five litres అయితే ఉంటుంది. సో దీంట్లో మనం ఈజీగా టూ హెల్మెట్స్ని అయితే క్యారీ చేయొచ్చు. సో ఫైనల్లీ ఈ స్కూటర్ మెయిన్గా ఇండియన్ మార్కెట్లో యాక్టివా ఫైవ్ జీ స్కూటర్ ఏదైతే ఉందో దానికి రైవల్ అనమాట. సో మనకు ఇండియన్ మార్కెట్లో మెయిన్గా స్కూటర్ సెగ్మెంట్ అని వచ్చేసరికి మెయిన్గా గుర్తుకొచ్చేది యాక్టివా అనమాట. సో యాక్టివాకి మెయిన్ కాంపిటేటర్ అయిన జూపిటర్ అయితే ఇప్పుడు ప్రజెంట్ ఈ కొత్త ఫీచర్స్తో యాక్టివాని దెబ్బ కొడుతుందా లేదా అనేది వెయిట్ చేయాలి. సో ఈ స్కూటర్ గురించి మీకేమనిపించిందో కింద కమెంట్స్లో తెలియజేయండి. See you in next video.